ఆ శ్రమజీవులు రోడ్లను, వీధుల్ని పరిశుభ్రంగా ఉంచుతారు. ఎండైనా వానైనా వెనుకాడరు. చెత్తను ఊడ్చేసి రహదారుల్ని సుందరంగా మారుస్తారు. ఈ క్రమంలో ఎన్నో ఇబ్బందులు ఎదురైనా తమ కర్తవ్యాన్ని విడిచిపెట్టరు. ఇలాంటి వారి ఇక్కట్లను దూరం చేసి వారి ఆరోగ్యాన్ని పరిరక్షించేందుకు కడప నగరపాలక సంస్థ ఓ విభిన్న ప్రయత్నం చేసింది.
పట్టణాలు, నగరాలు, చుట్టూ ఉండే పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడంలో పారిశుద్ధ్య కార్మికుల శ్రమ వెలకట్టలేనిది. ఈ స్వచ్ఛ కార్యక్రమంలో స్వచ్ఛ సైనికులు ఎన్నోసార్లు ఎండకు ఎండుతారు, వానకు తడుస్తారు. అలా ఆరోగ్యాలను పణంగా పెడుతుంటారు. ఈ నేపథ్యంలో ఎండ, వాన నుంచి వారిని సంరక్షించేందుకు కడప నగరపాలక సంస్థ వినూత్న ప్రయత్నం చేసింది. హ్యాండ్స్ ఫ్రీ అంబ్రెల్లా పేరుతో చేతితో పట్టుకోవాల్సిన అవసరం లేకుండా శరీరానికి అమర్చుకునేలా గొడుగులు సిద్ధం చేసింది. వీటి సాయంతో ఎండ, వాన నుంచి తమను తాము కాపాడుకుంటూ కార్మికులు విధులు నిర్వర్తించొచ్చు. పైలట్ ప్రాజెక్టు కింద ఆగస్టు పదిహేనవ తేదీన ముప్పై మంది కార్మికులకు ఈ హ్యాండ్స్ ఫ్రీ అంబ్రెల్లాలను అందజేశారు. ఈ ఆలోచన విజయవంతమైందని, త్వరలోనే నగరంలోని పారిశుద్ధ్య కార్మికులందరికీ వీటిని అందజేస్తామని కమిషనర్ మనోజ్ రెడ్డి తెలిపారు. అలాగే రెయిన్ కోట్, స్వెటర్, గ్లౌజులు, చెప్పులు అందజేస్తామని తెలిపారు.
మనం కడప మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మనకి సుమారుగా పన్నెండు వందల మంది పిహెచ్ వర్కర్స్, అంటే పబ్లిక్ హెల్త్ వర్కర్స్ చేస్తూ ఉన్నారు. సుమారుగా ఒక మూడు వందల నాలుగు వందల మంది ఇంజనీరింగ్ సెక్షన్ వర్కర్స్ కూడా చేస్తున్నారు. వాళ్ళకి ఎండలోను వానలోను ఉన్నప్పుడు ఇబ్బంది కలగకుండా గొడుగుల్ని తీసుకురావడం జరిగింది. అవి కూడా హ్యాండ్స్ ఫ్రీ అంబ్రెల్లాస్ అన్నమాట. అంటే చేతులతో పట్టుకోవాల్సిన అవసరం లేకుండా మనం బ్యాగ్స్ని ఏ విధంగా అయితే తగిలించుకుంటామో స్కూల్ బ్యాగ్ని, అదేవిధంగా అంబ్రెల్లాని తగిలించుకొని అది పైన స్టాండ్ అయ్యే విధంగా ఒక మెకానిజం తోటి తయారు చేశారు. అది డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్ ఉంటే వేరే స్టేట్లో వాళ్ళతో మాట్లాడి పైలట్ బేసిస్లో ఒక థర్టీ తీసుకురావడం జరిగింది. వాటిని మనము వర్కర్స్కి ఎవరైతే ఎక్కువగా మనకి కోర్ టౌన్లో వర్క్ చేస్తూ ఉంటారో, ఎండలో అండ్ వర్షం ఎక్కువ పడుతున్న కోర్ టౌన్లో, అక్కడ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి ఉన్నంత వరకు ఉన్న ఫీడ్బ్యాక్ ప్రకారం వాళ్ళ దాన్ని యూజ్ చేయడం వల్ల కంఫర్టబుల్గా ఉందనే చెప్తూ ఉన్నారు. సో ఇదే కంటిన్యూ అవుతుంది అని అంటే తప్పకుండా నెక్స్ట్ వన్ టూ వీక్స్లో మిగతా వాళ్ళందరికీ కూడా మనం దానికి సంబంధించి ఆర్డర్స్ ప్లేస్ చేయడం జరుగుతుంది.
స్వచ్ఛ క్రతువులో భాగంగా ఎన్నోసార్లు అనారోగ్యానికి గురయ్యామని, ప్రస్తుతం ఇస్తున్న హ్యాండ్స్ ఫ్రీ అంబ్రెల్లాలతో తమ సమస్యలు దూరమైనట్లేనని కార్మికులు చెబుతున్నారు. తమ శ్రమను గుర్తించి ఇలాంటి విభిన్నమైన ఆలోచన చేయడంపై హర్షం వ్యక్తం చేశారు.
వానకు తడసకుండా ఎండకు ఎండబడకుండా మా ఆరోగ్యాలు కాపాడేదానికి కమిషనర్ సారు బాగా ఇది దృష్టిలో పెట్టుకొని మాకు ఉపయోగపడంగా ఈ గొడుగులు ఇచ్చినందుకు కృతజ్ఞత.
ముందు వర్షం వస్తుంటే పక్కకు పోతున్నాము వర్షం పడుతుందని. ఇప్పుడు అదేం లేదు, ఆ ఇబ్బంది ఏం లేకుండా మేము ఖచ్చితంగా పని వర్క్ చేస్తున్నాం.
ముందు రెయిన్ కోట్లు ఇస్తున్నారు, దానికన్నా ఇంక ఇది బెటర్గా ఉంది. ఎండకు వానకి గాలికి బాగానే ఉంది సార్.
ఈ గొడుగులు ఇవ్వడం వల్ల మాకు నెత్తి మీద దుమ్ము పడదు, వర్షం పడదు, మాకు జలుబు, జ్వరాలు వీటన్నింటినీ కూడా మమ్మల్ని రక్షించినట్టే ఉంది. కనుక ఈ ప్రభుత్వం thanks.
పారిశుద్ధ్య కార్మికులు చేసే కృషి ఎనలేనిది. వీరి ఆరోగ్యాలను లెక్క చేయకుండా వీరు విధులు నిర్వహిస్తుంటారు. వీరి ఆరోగ్యాలు కూడా మేలు జరిగేలా హ్యాండ్స్ ఫ్రీ అనే అంబ్రిల్లా కాన్సెప్ట్ను తీసుకురావడం జరిగింది.
మన వర్కర్స్ నేను దాదాపు ముప్పై మూడు ముప్పై నాలుగేళ్ళ నుంచి పనిచేస్తున్నాను. ఏ కమిషనర్కు రాని ఆలోచన మన కమిషనర్ సార్కి వచ్చింది. వాళ్ళకు ఆరోగ్యంగా ఉండేటట్టుగా చేసినందుకు కమిషనర్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఒక్కో గొడుగు రెండు వేల రూపాయలకు పైగానే ఉంటుందని, పని పూర్తి కాగానే గొడుగులను వార్డు సచివాలయాల్లో భద్రపరుస్తున్నట్లు అధికారులు తెలిపారు.